లే తీసుకో పాప.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, my dear friend. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, my dear friend. Happy birthday to you.
ఇది ఇప్పుడు మాట్లాడదేంది వీడియో ఆన్ చేసినాక? ఇంకోసారి నాన్న. బా.
మరి ఆయన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తే అసలేం మాట్లాడలేం. అబద్ధం చెప్పడం కూడా కష్టం.
సెల్లుకెళ్ళి చూసి తగ్గుతా చూడు మళ్ళా.
త్వరగా వచ్చేద్దాం.
కుట్టి తుమ్మింది, కుట్టి ఆవలిచ్చింది.
ఆడిపి ఆడిపి.
అయ్యో వసంత, ఫోన్ తీ వసంత.
ఆమె ఒక్కతి వాడండి. భోజరాజు వచ్చింది. పెద్దమ్మేది, పెద్దమ్మేది.
ఇద్దరు ఉండారు ఈడ, మళ్ళీ ఎవరని కనుక్కుంటుంది.
ఆ పిల్ల ఎవరు? ఓబులమ్మ.
నేను ముందు కూర్చోబెట్టి ఆడిపించి నీళ్ళు పోయాలి. వానికి అలవాటు చేసింది. బకెట్లు పెట్టి బకెట్ నిండా సరిపోయినా.
కుట్టి.
వాకర్ అనుకునేటనే.
ఎవ్వ ముందరికి వాడే నాన్న, అది కొట్టుకుండే నాన్న చెగుర్లకి.
వాకర్ కాదమ్మా వసుంధరా. మనీ అని లేని విడుసు.
ఆ ముందరికి ఏమన్నా.
అన్నం వండడానికి నాన్న కొన్ని ఉంటాయి. ఆ పిల్లలు బ్లౌజ్ తెచ్చుకుంటే బిర్యానీ చేసుకుంటే ఆ పిల్లలు నేను ఇంటికి పోతేనే వచ్చినాడు ఆయన. ఇంకా చెప్పు. అందుకని అట్లా పొయ్యి మీద వేసినారు, ఆయన కానీ ఉండున్నాము అన్న వాళ్ళ
నేను ప్రతి వారం చేస్తా బిర్యానీ కాదు, చికెన్ ఏది తిన్నా చికెన్ స్పెషల్ టైం అప్పుడు సపరేట్ దాంట్లో వేసి చేసేది.
ఇచ్చి నాన్నకి పార్సల్ అంతా పంపించినాడు. ఆయన అన్నం వండుకున్నాడు. నేను బయట పోయి బయట తిన్నాను. ఇంటికి వద్దులని బయట పోయి హోటల్లో.
మామూలు అప్పుడల్లా బిర్యానీ రైస్ చేస్తాను, సపరేట్ చికెన్ చేస్తాను. రైస్ బిర్యానీ. ఇది తెప్పింది నువ్వు కుట్టింటివి చూడు ఒకటి సైజు. అది ఒకదానికి అలత ఇచ్చింటి. నీది ఇచ్చింటి, నువ్వు కుట్టినది ఇచ్చి వేరేది కుట్టించింటి మామూలుది. ఇంకా ఆ మామూలు సైజే పెట్టించుకునే మర్చిపోయినా.
కూర్చోందానా?
ఇద్దా ఇద్దా ఇద్దా.
కట్టే ఓయ్. కుట్టిది కుట్టిది.
ఉమ్.
బో.
ఏం కాదులే.
అరస చూడు అసలు. డస్ట్ ఉంది. తిప్పి దాని మీద అది వేసుకొని పుట్టే.
నాకు చిన్న క్లిప్పింగ్ తీసి పంపి నేను.
ఇరుక్కుపోయింది.
తీయండి. చేతగాక మళ్ళా.
బుజ్జి మళ్ళీ వేసుకో బుజ్జుడు చిన్ని తల్లి బుజ్జి బుజ్జి. చిన్నుడు కుట్టినానా.
Bye bye.
ఇట్లా దొబ్బుకొని వస్తుంది.
Bye bye. పెద్ద మమ్మీ పోతుందా? ఏడుపు వస్తుందా? చూడు ఎట్లా దుంకుతుంది చూడు, లేసి ఎట్లా నిలబడుతుందో. యాడికి నానా? లేదు లేదు, బాయ్ బాయ్, నేను పోతానప్ప. బాయ్ బాయ్ కుట్టి, బాయ్ బాయ్ బాయ్. పో, అమ్మ పిలుస్తుంది పో.
చిన్నోడు. కుట్టి. ఏయ్, దానా ఏం కాడిస్తుంది అంటే బాగా బయట
తీసుకో.
ఆయ్.
కుట్టి సిద్ధు ఎవరు రాడా? ఎవరది సిద్ధు? ఎవరా పాప? ఆ? శర్వాణి. కుట్టి. ఏ? కుట్టి లే. కుట్టి దా. దా నానా. ఎత్తుకో. అవంట ఒక్క లేచింది ఫ్రెండ్స్. కుట్టి. ఏయ్.
పాపం కవర్ చేసి.
మాయే ఆకలేస్తుంది కుట్టికి.
పోలేదని చెప్పి గుండు బయట వాళ్ళ. బాయ్.
బాయ్ కుట్టి, బాయ్ బాయ్.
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 చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్ కుట్టి.
తుస్, పోదాం, ఇంటికి పోదాం.
నువ్వన్నా.
హాయ్ హాయ్. ఇప్పుడు నాలుక బయటికి పెడుతుంది చూడండి. హాయ్.
కుట్టిదిరా ఇది.
ఏ ఏ ఏ ఏ.
అనుకుంటుమ్మా.
అబ్బా. దా,
దాన్ని లెక్కలేక రావు బాబు, దానికి
దీని మీద పెట్టు, వస్తుంది చూడు. హర్షగాన్ని చూస్తారు చూడు ఎట్లా ఉంటుందో.
ఏ, నేను చేస్తున్నా అని చెప్తుంది అందరికి ఇంకా.
ఆ కాళ్ళు చూడుమా.
పిలుచు.
కాళ్ళు అవి వండించే కదా.
నీ ఉండేదే రెండు. అమ్మో.
క్లాస్ కొట్టని కుట్టిదానికి.
కాళ్ళు లేపుతాది, అందుకే పడుతుంది.
కాళ్ళు లేపుతుంది ఏందో మెడివేలు.
భయంతో.
అదా. నిలబెట్టింటే ఎందుకు ఏడుస్తుందో అర్థం కాలే మనకు.
వద్దులే అమ్మా.
అయిపోయిందా?
లేదు, వద్దులే, వద్దులే.
తుడిచినా ఏడిపే, అన్నిటికీ ఏడిపే. అంటే ఏం చేస్తున్నావే నువ్వు? బాటిల్ తాట్లాడుతున్నావు.
స్టవ్.
మర్చిపోయి.
కుట్టి.
అట్టే పట్టుకొని చూడు ఎట్లా లేస్తుందమ్మని పైకి.
చెప్పా.
తాళం కిందేసింది.
దిగి దిగిదా.
ఇదో అక్కడ ఉంది తాళం. అవి చూడు మని, దాని కోసం ఎట్లా చూస్తుందో ఫోన్లో.
కుట్టి.
తెలివి తెలివి కాదు. పైన ఆడుకోలేవా నువ్వు ఆటలు? మాట కిందేసి ఆడుతున్నావు. మీ అన్నకు అందిస్తుంటుంది, నువ్వు తీసుకొని ఆడుతాండు ఆటలు.
ఓ పని నువ్వు పోయి కిందనే.
అరటిపండు తినాలి కానీ అరటిపండు తొక్కతో పాటు తినకూడదే. అరటిపండు కోసమా కుట్టి? మా పెద్ద పెద్ద పీసులు వేసుకుంటుంది మా. గట్టిగా ఉంటే అరగొద్దామా? వద్దులేమా, తీసేసేయి.
ఎట్టు స్వామి.
ఏ ఆకలేస్తే ఇల్లు తినకూడదమ్మా, అన్నం తినాలి.
డౌన్లోడ్ చేయొద్దు.
సర్లే.
అమ్మమ్మ దాంట్లో.
పోతున్నాం నాన్న, నానమ్మలో కాడికి పోతున్నామా కుచ్చిడి.
ఏమంత అతికేం చేస్తున్నావు? లేదు షో అయినా ఎక్కువ అయినావు ఈ మధ్య. ఆ? చాలా అతి అయినవి. అంత అట్లే బండలు తుడిచే కట్టెలతో చేస్తుంటారు. చూడు, ఇట్లా ఇట్లా రుద్దుతుంది కూడా.